రే బికారి, ఆగక్కడ. నీ లెవెల్ ఏంటో తెలుసుకుంటే మంచిది.
నువ్వు నా హస్బెండ్ అని చెప్పుకోవాలంటేనే సిగ్గుగా ఉంది నాకు.
సాగర్ ఆ ఇంట్లో ఒక ఇల్లరికపు అల్లుడుగా ఉండిపోయాడు. కానీ అక్కడతను ఒక నౌకర్లా పనిచేస్తున్నాడు.
మీరేంటి సార్ ఇలా ఉన్నారు? సార్, మిమ్మల్ని చూసి 4 ఏళ్ళు అవుతుంది సార్.
సాగర్ తన గతం గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు మౌనంగా భరిస్తున్నాడు? ఎందుకు సిటీలో టాప్ బిజినెస్ మ్యాన్ ఎంతో గారాబంగా పెంచుకున్న తన అప్సరస లాంటి కూతుర్ని మురికివాడలో ఉండే పేదవాడికిచ్చి పెళ్లి చేశాడు? సాగర్ నిజంగా పేదవాడా? సాగర్ ఒకవేళ కోటీశ్వరుడైతే మరి పనివాడిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు? ఒక బిచ్చగాణ్ణి ప్రాధేయపడాల్సిన అవసరం ఒక కోటీశ్వరుడికి ఎందుకొచ్చింది? అడుగుతున్నారు. ఒక బిచ్చగాణ్ణి ప్రాధేయపడాల్సిన అవసరం ఒక కోటీశ్వరుడికి ఎందుకొచ్చింది? కోట్లు ఖర్చు పెట్టి కొన్న కారులో ఒక అడుక్కునేవాణ్ణి ఎందుకు ఎక్కించుకున్నాడు? ఎందుకు సిటీలో టాప్ బిజినెస్ మ్యాన్ ఎంతో గారాబంగా పెంచుకున్న తన అప్సరస లాంటి కూతుర్ని మురికివాడలో ఉండే పేదవాడికిచ్చి పెళ్లి చేశాడు? ఆ పేదవాడి వెనక ఉన్న అసలు నిజం తెలియగానే ఎందుకు సిటీలోని ధనవంతులంతా వణికిపోయారు?
వస్తాను సార్, వస్తాను.
ఎంతన్నా?
20 రూపాయలండి.
ఒక 3 మూరలు మల్లెపూలు కట్టండమ్మా.
నువ్వు నా హస్బెండ్ కాకపోయుంటే నిన్నిప్పుడే కొట్టి ఏ నదిలోనో పడేసేదాన్ని. మా ఫ్రెండ్స్ వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళ కోసం ఐఫోన్స్ ఇస్తారు, డైమండ్ రింగ్స్ ఇస్తారు. కానీ నువ్వు చీప్గా 10 రూపాయలు పెట్టి పూలు తెచ్చావు. నువ్వు నా హస్బెండ్ అని చెప్పుకోవాలంటేనే సిగ్గుగా ఉంది నాకు.
అఖిల తన తండ్రి మాటకు విలువిచ్చి సాగర్ని పెళ్ళైతే చేసుకుంది. కాని ఎప్పుడైతే తనకు సాగర్ ఒక బిజినెస్ మ్యాన్ కాదు, మురికివాడలో ఉండే ఒక పేదవాడు అని తెలిసిందో ఒక్కసారిగా తను నిర్ఘాంతపోయింది. అందుకే అఖిల ఒక కండిషన్ పెట్టింది, ఇంట్లో కాకుండా బయట ఎవ్వరికీ కూడా సాగర్ తన భర్త అని తెలియకూడదు అని. సాగర్ ఆ ఇంట్లో ఒక ఇల్లరికపు అల్లుడుగా ఉండిపోయాడు. కానీ అక్కడ అతను ఒక నౌకర్లా పనిచేస్తున్నాడు. ఆ ఇంట్లో అందరూ అతని మీద అజమాయిషీ చేసేవారు. ఆ ఇంట్లో తనకు సరైన తిండే కాదు, ఉండడానికి ఒక రూమ్ కూడా ఇవ్వలేదు. అప్పుడప్పుడు హాల్లో కార్పెట్ మీద లేదంటే పెట్ కోసం ఏర్పాటు చేసిన రూంలో పడుకునేవాడు.
ఈ విరిగిపోయిన గాజు ముక్కంత వాల్యూ కూడా లేని ఈ బికారిగాడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి నా పెళ్లి చేశావు. ఎందుకు డాడ్? దాని బదులు నువ్వింకో ఫారెన్ బ్రీడ్ కుక్క పిల్లని గిఫ్ట్గా ఇచ్చినా సరిపోయేది. కనీసం ఈ సొసైటీలో ఒక స్టేటస్ అయినా ఉండేది.
అఖిల తనని ఒక కుక్క కన్నా హీనంగా చూస్తుందని, ఆ కుక్కకిచ్చే వాల్యూ కూడా తనకివ్వట్లేదని, తను ఏం చేసినా చేదరించుకుంటుందని, అసలు తనంటేనే అసహ్యించుకుంటుందని తెలిసినా సాగర్ తన గతం గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు మౌనంగా భరిస్తున్నాడు? బ్రతిమలాడి మరీ అల్లుడిగా చేసుకున్న అఖిల తండ్రి సాగర్ని తన కూతురు పనివాడిలా చూస్తున్నా సైలెంట్గా ఎందుకున్నాడు? కుక్క కన్నా హీనమైన ఈ ఇల్లరికపు అల్లుడు బ్రతుకుని ఎందుకు సాగర్ భరిస్తున్నాడు? అఖిల తన పెళ్లి ఫారిన్లో జరిగిందని తన ఫ్రెండ్స్తో చెప్పింది. తన హస్బెండ్ లండన్లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పి కవర్ చేసింది. అఖిల ఫ్రెండ్స్ ఎప్పుడైనా వాళ్ళ హస్బెండ్స్ ఇచ్చిన కాస్ట్లీ గిఫ్ట్స్ చూపించినప్పుడు తన మనసులోనే బాధపడేది.
సర్లేవే, పెళ్ళికి ఎలాగో పిలవలేదు, అట్లీస్ట్ మీ హస్బెండ్ అయినా చూపిస్తావా లేకపోతే?
పా, అలా హడావుడిలో అయిపోయింది యార్. తను చాలా బిజీ పర్సన్ అండ్ లండన్లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. అసలు ఇండియా వచ్చి పెళ్లి చేసుకునేంత టైం కూడా లేదప్పుడు. అందుకే మా పెళ్లి లండన్లోనే వెరీ లిమిటెడ్ ఫ్యామిలీ మెంబర్స్తో అలా జరిగిపోయిందే.
ఇంకెన్ని రోజులు దాచిపెడతావో చూద్దాం నీ హీరోని.
ఇదిగోవే నా హీరో ఫస్ట్ యానివర్సరీకి ఇచ్చిన డైమండ్ నెక్లెస్.
ఒకసారి వ్యాలంటైన్స్ డే రాబోతుందని సాగర్ ఎంతో ప్రేమగా అఖిల కోసం రెడ్ రోజెస్ తీసుకోవాలనుకున్నాడు.
అన్నా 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 అన్నా, ఆగండి అన్నా, ఆగండి అన్నా.
మొన్న మల్లెపూలు తీసుకెళ్తేనే కోప్పడింది, మళ్ళీ ఈ రిస్క్ అవసరమా?
అన్నా ఇదిగో అన్నా, ఈ వ్యాలంటైన్స్ డేకి ఈ రేర్ రోజ్ ఫ్లవర్స్ ని ఈ సూపర్ బ్యూటిఫుల్ ఆర్చిడ్స్ అండ్ ఈ very special red roses birds తో మిక్స్ చేసి వదినకిస్తే నీ మీద ఫుల్ ఫిదా అయిపోతుందన్నా. ఈ పూలు ప్రతిసారి దొరకవన్నా, ఇక మీ ఇష్టం అన్నా.
ఆ విషయం తెలిసిన అఖిల ఎంతో కోపంతో సాగర్ మీద మండిపడింది.
Just go away. నిన్ను చూస్తేనే కంపరంగా ఉంది నాకు. ఛ!
ఇదిగోవే నా హీరో ఫస్ట్ యానివర్సరీకి ఇచ్చిన డైమండ్ నెక్లెస్.
సాగర్, సాగర్ ఎక్కడున్నావు?
ఇందాక నువ్వే వెళ్ళిపోమన్నావు కదా అఖిల.
వందంటాను నా మూడ్ స్వింగ్స్ బట్టి. నిన్ను పెళ్లి చేసుకున్నాక నా లైఫ్లో ఎలాగో పెద్ద స్వింగ్స్ ఏం లేవు గాని నా దరిద్రానికి ఈ మూడ్ స్వింగ్స్ ఒకటొచ్చాయి. సేమ్ నీలానే దమ్మిడి ఖర్చు లేకుండా. సరే విను, నీకు 2 డేస్ మాత్రమే టైం ఉంది. ఏదైనా సరే వ్యాలంటైన్స్ డేకి నాకొక కాస్ట్లీ గిఫ్ట్ కావాలి. దాని కాస్ట్ మినిమం 1 lakh అయినా ఉండాలి. గిఫ్ట్ తీసుకురాలేకపోయావనుకో, ఏదైనా రన్నింగ్ ట్రైన్ ఎదురుగా వెళ్ళి చావు.
కనీసం నాకు పట్టిన దరిద్రమైన వదిలిపోతుంది.
అఖిల, నేనంత డబ్బు నా కల్లో కూడా చూడలేదు. అంత కాస్ట్లీ గిఫ్ట్ నేను ఎలా తీసుకురాగలను?
అది నన్ను పెళ్లి చేసుకోక ముందు ఆలోచించుండాల్సిందే. ఒక మగాడి వయ్యుండి కనీసం తన భార్య అడిగిన గిఫ్ట్ తీసుకురాలేవా? ఛీ!
అఖిల మాటలకు సాగర్ మనసు చివుక్కుమంది. ఏమీ మాట్లాడలేక అక్కడ నుండి వెళ్లిపోయాడు. 2 రోజుల తర్వాత వ్యాలంటైన్స్ డే రోజు సాగర్ అఖిల దగ్గరకు వచ్చి ఒక గిఫ్ట్ బాక్స్ తన చేతిలో పెట్టాడు. అఖిల ఎంతో అసహనంగా ఆ బాక్స్ను ఓపెన్ చేసింది. అంతే, ఆ బాక్స్లో ఉన్న గిఫ్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అయింది.
ఏంటి, జిమ్మిచూ శాండిల్సా? ఇవి 10 lakhs పైనే ఉంటాయి. వీటిని నువ్వెలా తీసుకురాగలిగావు?
<laughs> అఖిల, అవి ఒరిజినల్ అనుకుంటున్నావా? డూప్లికేట్ అవి.
అని సాగర్ అనగానే అఖిల ఎంతో డిసప్పాయింటింగ్గా ఆ శాండిల్స్ని రూంలో పెట్టింది. కానీ వాటి క్వాలిటీ చూసి అఖిలకి ఎందుకో సాగర్ మీద కొంచెం అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆ శాండిల్స్ చూడటానికి అచ్చం ఒరిజినల్విగానే ఉన్నాయి. తర్వాత రోజు అఖిల ఆ శాండిల్స్ షోరూంకి వెళ్ళింది. వెళ్లగానే అక్కడున్న సేల్స్ గర్ల్ అఖిలని చూసి,
మేడం, మీరు అగ్నిహోత్రి సార్కి ఫ్రెండా?
మిస్టర్ అగ్నిహోత్రి? అతను అగ్నిహోత్రి కంపెనీస్కి వారసుడు కదా. ఇప్పటి వరకు అతన్నెవరూ చూడనేలేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అతని అపాయింట్మెంట్ కోసం చూస్తూ ఉంటారు. అతను ఎలా ఉంటారో కూడా తెలీదు. కాని నువ్వెందుకలా అడిగావు?
మేడం, మీ చేతిలో ఉంది కదా ఆ బాక్స్, జిమిచో శాండల్స్ వాళ్ళది. అవి చాలా స్పెషల్ ఎడిషన్ శాండల్స్. ఇలాంటి కటింగ్, డిజైన్, ఆ లోగో ఇవన్నీ డూప్లికేట్ చేయడం ఇంపాసిబుల్. ఇండియాలో ఇదొక్క పీస్ మాత్రమే ఉంది. అది నిన్న మిస్టర్ అగ్నిహోత్రి సార్ కొన్నారు.
అంటే సాగరేనా ఆ మిస్టర్ అగ్నిహోత్రి? లేక సాగర్ ఏమైనా ఆ శాండిల్స్ దొంగతనం చేశాడా? బికారి అయిన సాగర్కు ఎక్కడ నుండి వచ్చాయి ఆ శాండిల్స్? సాగర్ వెనక ఉన్న అసలు నిజం ఏంటి? అతను నిజంగా డబ్బున్నవాడైతే ఇలా ఎందుకు ఇల్లరికపు అల్లుడుగా ఉంటున్నాడు? ఈ ప్రశ్నలన్నీ అఖిల మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. కానీ ఆమెకింకా అనుమానమే, సాగర్ మొత్తానికి ఏదో మ్యాజిక్ చేసి ఈ శాండిల్స్ తన కోసం తెచ్చి ఉంటాడు అని. కొన్ని రోజులు అఖిల ఆ శాండిల్స్ గురించి మర్చిపోయింది.
అయ్యో బాబోయ్!
ఒకరోజు ఉదయం సాగర్ ఇంట్లోకి కూరగాయలు తేవడానికి బయటకు వెళ్లాడు. అప్పుడు అఖిల హడావిడిగా రెడీ అయి హాల్లోకి వచ్చి కోపంగా అరవడం మొదలుపెట్టింది.
మమ్మీ, సాగర్ ఎక్కడా? ఈ మనిషి కరెక్ట్గా అవసరం ఉన్నప్పుడే కనిపించడు. నేనివాళ తన్ని నాతో పాటు ఆఫీస్కి తీసుకెళ్దామనుకుంటున్నాను. కానీ ఈ మహానుభావుడేమో ఇంట్లో లేడు.
అలా అఖిల సాగర్ గురించి మాట్లాడుతుండగా అప్పుడే అక్కడికి వచ్చాడు సాగర్.
ఇప్పుడు వీడిని ఆఫీస్కి తీసుకెళ్ళడం అవసరమా?
నువ్వుండు మమ్మీ. సాగర్, ఎక్కడికెళ్ళిపోయావు? నేనివాళ నీకు ఒక చివరి అవకాశం ఇస్తున్నాను. నువ్వు నాతో పాటు ఆఫీస్కొచ్చి అక్కడేదో ఒక పని చెయ్యి. ఇక్కడే ఇంట్లో ఉంటే నువ్వు పని దొంగవైపోతున్నావు. ఇక త్వరగా పద, నీ మూలన నాకు కూడా లేట్ అయిపోతుంది.
ఒక 2 నిమిషాలు అఖిల, వచ్చేస్తాను. <laughs> పెళ్ళైన 2 సంవత్సరాలలో అఖిల నన్ను మొదటిసారి తనతో రమ్మంది. తనకు నా మీద ఎంత కోపం ఉన్నా లోపల మాత్రం ప్రేమే. ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. అట్లీస్ట్ తను ఇంప్రెస్ అయ్యేలా వెళ్ళాలి. ఛ. యా. హలో పెళ్ళాం గారు, వెళదామా?
ఐప్యాడ్ కూడా. మర్చిపోయాను, నా బ్యాగ్ ఉంది కదా. ఓకే.
అఖిల ఇంకా సాగర్ కొంచెం సేపటికి అఖిల వాళ్ల ఆఫీస్కి వెళ్లారు.
హలో మిస్టర్ ఆఫ్టర్ ఆల్ మొగుడు గారు, నేనేదో ఇవాళ నిన్ను చూశానని ఫీల్ అయిపోకు. రోజు అసుత్తి బట్టలు, మాసిపోయిన జుట్టుతో మిస్టర్ బికారిగాడిలా ఉండేవాడివి ఇవాళేదో కొంచెం డిఫరెంట్గా ఉన్నావని చూశాను అంతే. నువ్వేం ఆశలు పెట్టుకోకు, అవన్నీ తీసుకొని లోపలికి రా.
Hey princess, how are you?
hey.
అసలు ఏమైపోయావు? ఎప్పటి నుంచో కలుద్దాం అనుకుంటున్నాం, ఇప్పటికిలా కుదిరిందనమాట యువరాణి గారికి.
అయ్యో, యువరాని కాదు ఏమీ కాదు, ఏదో పని ఒత్తిడి వల్ల అలా అయిపోయింది అంతే.
Oh okay okay. By the way, I have something for you. Surprise!
Wow
చూడు నీకోసం ఏం తెచ్చాను. సబ్యసాచి లెహంగా. దీపికా పదుకొణె తన వెడ్డింగ్లో కట్టుకుంది కదా, సేమ్ టు సేమ్ బ్రాండ్. నీకోసం స్పెషల్గా తెప్పించా. ఇది మన రమ్య వెడ్డింగ్లో కట్టుకో, అదిరిపోతుంది.
వావ్, ఇది నా కోసం తెచ్చావా? This is so lovely. Thank you so much for the gift.
వీటి గురించి thank you ఎందుకు అఖిల, నీ ముందు ఇలాంటివి చాలా చిన్నవి. నా ఫ్రెండ్స్ నాటికి స్పెషల్గా తెప్పించాను. జస్ట్ ఒక 20 lakhs అయిందంతే.
Oh my god, 20 లక్షలా? Thank you so much again. ఇంకా పెళ్లిలో అందరూ నా గురించే మాట్లాడుకుంటారు, అఖిల సబ్యసాచి లెహంగాలో సెలబ్రిటీలా ఉందని.
కరెక్ట్గా చెప్పావు. నువ్వేమన్నా సెలబ్రిటీ కన్నా తక్కువ ఏంటి?
అఖిల, ఈ లెహెంగా డూప్లికేట్, ఒరిజినల్ కాదు.
రే, ఏం మాట్లాడుతున్నావురా? నిన్ను చూస్తూనే అర్థమవుతుంది, ఒక బ్రాండ్ షర్ట్ కూడా కొనుక్కునే స్తోమతలో లేవు. దీన్ని డూప్లికేట్ అంటావా? సబ్యసాచి పేరన్నా విన్నావా? ఈ లెహంగాని బ్రాండెడ్ కాదంటావా? How dare you dirty bugger!
Rana ఏదో చెప్పబోయేలోపు సాగర్ అతన్ని ఆపి ఇలా అన్నాడు.
ఒరిజినల్లో సిల్క్ యూజ్ చేస్తారు, కానీ దీని ఫ్యాబ్రిక్ ఏంటి? చీప్గా ఉంది. ఒరిజినల్ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదేంటి వేరేలా ఉంది? ఒరిజినల్ లోగోల్లో క్యాపిటల్ ఎస్ ఉంటుంది, కానీ దీంట్లో ఏంటి స్మాల్ ఎస్ ఉంది. ఇలాంటివి లోకల్ మార్కెట్లో 5-6 వేలకు దొరుకుతాయి.
అప్పుడు సరిగ్గా దాన్ని చూసిన అఖిలకి అది నకిలీ అని తెలిసిపోయింది. అది చూసి రాణా సైలెంట్ అయిపోయాడు. దాన్ని కవర్ చేయడానికి ఇలా అన్నాడు.
నా friend I think by mistake something like prank అనుకుంటా. నేను నీకోసం ఒరిజినలే ఆర్డర్ చేశాను అఖిల. అయినా నేను నీకు డూప్లికేట్ ఎందుకు ఇస్తాను చెప్పు? I mean, oh I just got a call, నేను ఇప్పుడే వెళ్ళేసి వస్తా. హలో, ఓకే ఓకే. అరే కొంచెం ఉంటే దొరికిపోయావంట్రా, కరెక్ట్ టైం కాల్ చేశావు.
అఖిల, నేను నీకు ఇప్పటివరకు ఎలాంటి సలహాలు ఇవ్వలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను విను. ఈ రానాగాడు నీకు డూప్లికేట్ గిఫ్ట్స్ ఇచ్చి మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. నేను నీకు మాటిస్తున్నాను, ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఒరిజినల్ బ్రాండ్ గిఫ్ట్ తీసుకొచ్చి నీకు ఇస్తాను. వాటి కోసం ఎంత కష్టమైనా సరే నేను భరిస్తాను.
సాగర్ మనసులో ఉన్నదంతా అఖిల ముందుంచి తన సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా ఆ క్యాబిన్లో నుండి బయటకు విసవిస వెళ్లిపోయాడు.
పెళ్ళైన ఈ 2.5 ఏళ్లలో మొదటిసారిగా సాగర్ నా గురించి పట్టించుకున్నట్లు అనిపిస్తుంది. రానా లాంటి వాళ్ళ నుంచి కాపాడుతున్నట్టు ఒక మంచి సెక్యూర్డ్ ఫీలింగ్. ఏంటో ఫస్ట్ టైం నాకు ఇలా అనిపిస్తుంది. సాగర్ని నా నుంచి దూరంగా ఉంచి తప్పు చేశానా?
Excuse me madam.
ఏంటిది? ఏం ఆలోచిస్తున్నాను? రానా నా బిజినెస్ పార్ట్నర్, పెద్ద కోటీశ్వరుడు, బిజినెస్ వరల్డ్లోనే కింగ్ అతను. నా కంపెనీకి ఇన్వెస్టర్ కూడా. సాగర్ ప్రవర్తన మూలంగా రానా ఇన్వెస్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి? సాగర్ మూలంగా నేను ఇన్నేళ్ల నా కష్టాన్ని వృధా కానివ్వను. ఇప్పుడు కంపెనీ కోసం సాగర్ కన్నా రానా ముఖ్యం.
Thank you madam.
Sagar, ఏంటి పిచ్చి పనులు? అసలు నా మీద నీకే హక్కుందని పనికిమాలిన సలహాలిస్తున్నావు? నీకంత ధైర్యమా? ఏదో ఒక్కరోజు కొంచెం స్పేస్ ఇచ్చి నాతో ఆఫీస్కి తీసుకొస్తే ఇంత ప్రాబ్లం క్రియేట్ చేశావు. నిన్ను ఆఫీస్కి తీసుకొచ్చి తప్పు చేశాను.
అఖిల మాటలకు సమాధానం కూడా చెప్పలేదు సాగర్. ఇంతలో కోపంతో రగిలిపోతున్న రాణా బయటకు వచ్చి ఆవేశంగా,
రే బికారి, ఆగక్కడా. ఏరా ఎన్నిసార్లు పిలవాలరా?
వినిపించట్లేదా? చెవుడొచ్చిందా? నా ముందే నేనిచ్చిన గిఫ్ట్ గురించి అలా మాట్లాడతావా? నీ మొహానికి డూప్లికేట్ కొనే స్థాయి కూడా లేదు, నన్నంటావా? రేయ్, నీ లెవెల్ ఏంటో తెలుసుకుంటే మంచిది. బికారి కాడివి, నాతో గొడవ పడతావా? నాతో గొడవ పడతావా?
సాగర్కి అందరి ముందు గొడవపడి దిగజారడం ఇష్టం లేదు. కానీ ఎవరైనా తన మౌనాన్ని అసమర్థతగా తీసుకుంటే మాత్రం సమాధానం చెప్పి తీరాలి కదా. అందుకే అప్పటి వరకు ఆపుకున్న కోపాన్ని మొత్తం ఒకేసారి బయటకు తీశాడు.
మొదటిది, నీ ముందు నిలబడిందో చూసావా? తను నా భార్యరా. నువ్వు తనకి ఎంత దూరంగా ఉంటే నీకంత మంచిది. రెండోది, నా భార్యకి నీలాంటి వాడి దగ్గర నుంచి గిఫ్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. తనకి నేనే తీసుకొచ్చిస్తాను. ఇక మూడోది, ఒరిజినల్ తీసుకొచ్చే స్తోమత లేనప్పుడు మూసుకుని ఉండాలి. అర్థమైందా రాజా?
ఆఫీస్ నుండి బయటకు వచ్చిన సాగర్కు మనసు ఎంతో తేలికగా అనిపించింది. ఇంతలో ఉన్నట్టుండి సాగర్ మొబైల్ రింగ్ అయింది. సాగర్ ఫోన్ లిఫ్ట్ చేశాడు.
మీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను.
సార్, ఈరోజు ఒక స్పెషల్ పర్సన్తో మీకు మీటింగ్ అరేంజ్ చేశాను. అడ్రస్ మీకు వాట్సాప్ చేశాను సార్. మీరు ఒకసారి కలిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇది 200 కోట్ల రూపాయల డీల్ సార్. మీరు ఆ డీల్ ఫైనల్ చేసేదాకా మనం ఈ ప్రాజెక్ట్ని తీసుకోలేం సార్.
నాకు ఎవ్వరిని కలవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు, అర్థమైందా? కానీ మీరు నా రెండు కండిషన్స్కి ఓకే చెప్తేనే. ఒకటి, సవ్యసాచి నుంచి అర్జెంటుగా నాకు ఒక లెహంగా కావాలి. దాని కాస్ట్ మినిమం ₹1 కోటి అయి ఉండాలి. రెండోది, నేను మీకు ఇప్పుడు వాట్సాప్ చేస్తున్నాను, అది కూడా అంతే ముఖ్యమైంది. ఈ రెండు పనులు అర్జెంటుగా జరిగిపోవాలి. ఓకే? ఆటో, చలో చలో, Golden Pearl Society.
Golden Pearl Society సిటీలోనే కాదు, ఆ స్టేట్లోని లగ్జూరియస్ సొసైటీస్లో ఒకటి. కానీ సాగర్ ఎవరిని కలవడానికి వెళ్తున్నాడు? దాని గురించి తన దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సాగర్ ఒక లోకల్ ఆటో ఎక్కి వాట్సాప్లో ఉన్న అడ్రస్కి వెళ్ళాడు. ఆ సొసైటీలో సిటీలోనే కాకుండా చుట్టుపక్కల సిటీలో ఉన్న ధనవంతులు ఉంటున్నారు. పెద్ద పెద్ద కోటీశ్వరులు అక్కడికి వచ్చి వెళ్తుంటారు. ఆ సొసైటీ లోపలికి ఎంటర్ అవ్వబోతూ ఉండగా తన సాదా సీదా బట్టలు, పాత చెప్పులు చూసి సెక్యూరిటీ సాగర్ని గేటు బయట ఆపేశాడు.
ఏంటమ్మా లోపల దూసుకెళ్తున్నావు?
నాకు లోపల పని ఉంది, లోపలికి వెళ్ళాలి, మీటింగ్ ఉంది.
హలో, అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి. నీ అవతారం చూసుకో ముందు. బ్యాంకు కన్నం వేసే దొంగలా ఉన్నావు. తమ్ముడు, ఇది గోల్డెన్ పెరల్ సొసైటీ.
I'm so proud of you Vaibhav. Forbes top richest man in ఇండియాలో ఒకడివి. అదిగాక రియల్ ఎస్టేట్ రంగంలో రారాజు అంటారు నిన్ను. ఇండియాలోనే one of the richest society golden pearl సొసైటీకి ఓనర్వి. ఈ స్టేట్లోనే పెద్ద పెద్ద బిల్డింగ్స్కి, మాల్స్కి వన్ అండ్ ఓన్లీ ఓనర్వి. ఇంత తక్కువ టైంలోనే ఈ స్థాయికి వచ్చావంటే ఒక్కొక్కసారి నాకే జెల్సీ వేస్తుందిరా.
రే,
పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద కార్లలో ఇక్కడికి వస్తూ ఉంటారు. మరి నువ్వు వాళ్ళ డబ్బులు దోచుకోవడానికి వెళ్తున్నావా? ఇదిగో నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను. ఎల్లు ఇక్కడి నుంచి ఎల్లమ్మా.
ఇంతలో ఒక కాస్ట్లీ కారొచ్చి అక్కడ ఆగింది. సడన్ బ్రేక్ వేయడం మూలంగా అది సరిగ్గా సాగర్ ముందుకొచ్చి ఆగింది.
ఏం జరుగుతుంది ఇక్కడ? అది కూడా నా సొసైటీ గేట్ ముందు. ఇలా చేస్తే మన సొసైటీ రెప్యుటేషన్ దెబ్బతింటుందని తెలీదా?
చూడండి సార్, ఈ బిక్కర్ గాడు లోపలికి వెళ్ళాలని చూస్తున్నాడు. నేను ఆపుతున్నా ఆగట్లేడు.
సార్, సాగర్ సార్, మీరా? సారీ సార్, నేను మిమ్మల్ని చూసుకునే లేదు. మీరు వచ్చారని తెలిస్తే నేనే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చేవాడిని సార్. అరే వేస్ట్ ఫెలో, ఆయన ఎవరో తెలుసా?
సార్ తెలుసు సార్.
ఛే, నీ వల్ల సాగర్ సార్ ముందు నా పరువంతా పోయింది. నిన్ను ఇప్పుడే పని నుంచి పీకేస్తున్నాను.
సార్
ఇందులో తన తప్పేం లేదు. ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో ఎవడైనా దొంగ బికారి అని అనుకుంటాడు.
సార్, మీరేంటి సార్ ఇలా ఉన్నారు? సార్, మిమ్మల్ని చూసి 4 ఏళ్ళు అవుతుంది సార్. అప్పుడు ఎలా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇలా.
మిస్టర్ వైభవ్, జరిగిందంతా చెప్పే పరిస్థితులు ఇప్పుడు నేను లేను. కానీ తొందరలోనే అంతా సర్దుకుంటుంది. నేను లోపలికి వెళ్ళాలి, నాకు అర్జెంటుగా మీటింగ్ ఉంది. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
అలా చెప్పి సాగర్ లోపలికి వెళ్ళాడు. వాళ్ల ఓనర్ని అలా ఒక బికారి ముందు వంగి వంగి మాట్లాడటం చూసి సెక్యూరిటీ గార్డ్ కంగారు పడ్డాడు. కోట్లకు పడగలెత్తిన ఈ రారాజు ఈ పేదవాడిని సార్ అని ఎందుకంటున్నాడు? ఒకవేళ సాగర్ అతనికన్నా కోటీశ్వరుడా? ఒకవేళ అయితే ఇలా పేదవాడిగా ఎందుకున్నాడు? గార్డ్ అలా ఆలోచిస్తుండగా సాగర్ మీటింగ్ కోసం సొసైటీలోని క్లబ్ హౌస్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే తన దృష్టి సూటు బూటు వేసుకున్న ఒక పెద్ద మనిషి మీదకి వెళ్ళింది. సాగర్ వెంటనే అక్కడే ఉన్న ప్లాంట్ వెనక్కి వెళ్లి ఎవరికో ఫోన్ చేశాడు.
ఇతనితో మీటింగ్ అరేంజ్ చేశానని నాకు ముందెందుకు చెప్పలేదు? ఇతనితో ఎంత పెద్ద డీల్ అయినా పర్వాలేదు, నేను చెయ్యలేను.
అసలెవరా పెద్ద మనిషి? సాగర్ అతన్ని చూసి ఎందుకు దాక్కున్నాడు? సాగర్ నిజంగా పేదవాడా? ఒకవేళ అయితే అంత పెద్ద డీల్ చేయడానికి ఎందుకు వచ్చాడు? సాగర్ ఒకవేళ కోటీశ్వరుడైతే మరి పనివాడిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు? సాగర్ గురించిన నిజం అఖిలకు తెలిస్తే ఏం జరగనుంది? అసలు సాగర్ పెళ్లి అఖిలతో ఎందుకు జరిగింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి పాకెట్ FM. వినండి కింగ్.